నమస్కారం, Bhakthi Margam ఛానల్కు స్వాగతం. డిసెంబర్ 2వ తేదీ సోమవారము, శ్రీ క్రోధినామ సంవత్సరం, మార్గశిర మాసం, హేమంత ఋతువు, దక్షిణాయనం, జ్యేష్ఠ కార్తె తెల్లవారితే 5 గంటల 3 నిమిషాలు, సూర్యోదయం ఉదయం 6 గంటల 18 నిమిషాలు, సూర్యాస్తమయం సాయంత్రం 5 గంటల 26 నిమిషాలు. తిథి శుక్ల పాడ్యమి ఉదయం 11 గంటల 12 నిమిషాల వరకు, తదుపరి విదియ. నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం పగలు 3 గంటల 57 నిమిషాల వరకు, తదుపరి మూలా నక్షత్రం. యోగం ధృతి సాయంత్రం 4 గంటల 55 నిమిషాల వరకు, తదుపరి శూల. కరణం భవ పగలు 12 గంటల వరకు, తదుపరి కౌలవ. శుభ సమయములు మధ్యాహ్నం 2 గంటల నుండి 4 గంటల వరకు. రాహుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషాల నుండి 9 గంటల వరకు. యమగండం ఉదయం 10 గంటల 30 నిమిషాల నుండి 12 గంటల వరకు. దుర్ముహూర్తం పగలు 12 గంటల 24 నిమిషాల నుండి 1 గంట 12 నిమిషాల వరకు. సాయంత్రం 2 గంటల 46 నిమిషాల నుండి 3 గంటల 34 నిమిషాల వరకు. వర్జము పగలు 3 గంటల 13 నిమిషాల నుండి 4 గంటల 52 నిమిషాల వరకు. అమృత గడియలు ఉదయం 7 గంటల 20 నిమిషాల నుండి 9 గంటల వరకు. ఈ రోజు గృహ ప్రవేశం, వాస్తు పూజలకు మంచిది.